విజన్ విషయంలో tdp అధినేత చంద్రబాబుకు సరిరాగల నాయకుడు ఎవ్వరూ ఏపీలో మనకు కనిపించరు. ప్రతికూలతను సైతం అనుకూలంగా మార్చుకుని ఎదురైన అనుభవం నుంచి అనేక పాఠాలు నేర్చుకుని ముందుకు సాగిన నాయకుడుగా ఆయన గుర్తింపు పొందారు. ఇప్పటికిప్పుడు ఆయన పెట్టుకున్న విజన్ వచ్చే ఎన్నికల్లో ఏపీలో తిరిగి అధికారంలోకి రావడం. ఈ క్రమంలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రతి ఓటు, ప్రతి సీటు, ప్రతి అభ్యర్థి కీలకమైన తరుణంలో tdp ఆచితూచి అడుగులు వేస్తోంది. వచ్చే ఎన్నికల్లో అధికార పార్టీని తిరిగి అధికారంలోకి వచ్చేందుకు చంద్రబాబు తీవ్ర స్థాయిలో కష్టపడుతున్నారు. ఈ క్రమంలోనే గుంటూరు జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోనూ పాగా వేయాలని చూస్తున్నారు. అయితే గత ఎన్నికల సమయంలో ఈ జిల్లాలో చంద్రబాబు కొన్ని పొరపాట్లు చేశారు. ఈ పొరపాట్లే గుంటూరులోని కీలకమైన ఐదు స్థానాల్లో వైసీపీ పుంజుకుని విజయం సాధించింది. దీనిని గమనించిన చంద్రబాబు వచ్చే ఎన్నికల్లో ఇలాంటి పొరపాట్లకు అస్సలు ఎట్టి పరిస్థితిలోనూ తావివ్వరాదని నిర్ణయించుకున్నారు. గుంటూరులో మొత్తంగా tdp పవనాలు వీస్తే ప్రభుత్వానికి ఇబ్బందులు ఉండవని ఆయన తలపోస్తున్నారు. ఈ క్రమంలోనే చంద్రబాబు గతంలో కోల్పోయిన నియోజకవర్గాల్లో ఆయన పక్కా వ్యూహంతో వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయంలో తొలి ప్రాధాన్యం గుంటూరు తూర్పు నియోజకవర్గానికి ఇచ్చారు. గత ఎన్నికల్లో ఇక్కడ tdp అభ్యర్థిగా మద్దాలి గిరిధర్కు కేటాయించారు. వాస్తవానికి తూర్పు నియోజకవర్గంలో ముస్లిం సామాజిక వర్గం ఎక్కువ. అయితే ఎందుకో రాజకీయ సమీకరణాల నేపథ్యంలో గిరిధర్కు కేటాయించారు. అయితే వైసీపీ మాత్రం ఇక్కడ ముస్లిం వర్గానికి చెందిన ముస్తఫాను నియమించింది. tdp వేసిన రాంగ్ స్టెప్ కారణంగా ఇక్కడ వైసీపీ పుంజుకుని మూడు వేల పై చిలుకు ఓట్ల తేడాతో ఇక్కడ గెలుచుకుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఇక్కడ ఇటీవల నిర్వహించిన సర్వేలో ముస్లిం మైనార్టీ వర్గానికి చెందిన నాయకుడు అయితే గెలుపు గుర్రం ఎక్కడం ఖాయమని సమాచారం అందింది. దీంతో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ముస్లిం వర్గానికే ఈ టికెట్ కేటాయించాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ పర్సన్గా ఉన్న జనీమున్కు అవకాశం ఇవ్వాలని భావించారు. అయితే ఈలోపు కమెడియన్ అలీ రాజకీయ తెర మీదకి వచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఆయన పోటీ సిద్ధమవుతున్నారు. ఆయన కూడా గుంటూరు తూర్పు టికెట్ ఇవ్వాలనే కోరుతున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఇక్కడి నుంచి అలీకి అవకాశం ఇస్తారనే ప్రచారం ఊపందుకుంది. ఇక నరసరావుపేటను అసెంబ్లీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు నిర్ణయానికే వదిలేశారు. అదేవిధంగా వైసీపీ గెలిచిన మరో నియోజకవర్గం మాచర్ల. ఇక్కడ tdp చాలా ఇబ్బందిలో ఉంది. ఇక్కడ నుంచి గత రెండు సార్లుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విజయం సాధించారు. దీంతో ఆయనను నిలువరించేందుకు పక్కనే ఉన్న గురజాల నియోజకవర్గం ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుకు బాధ్యతలు అప్పగించారు. దీంతో ఇక్కడ అభ్యర్థి ఎంపిక విషయంలోనూ యరపతినేనితో చర్చించిన నిర్ణయం తీసుకోవాలని బాబు భావిస్తున్నట్లు తాజాగా అందిన సమాచారం. ఇక బాపట్ల నియోజకవర్గంలోనూ గత ఎన్నికల్లో కోన రఘుపతి వైసీపీ నుంచి గెలిచారు. ఇక్కడ కూడా వచ్చే ఎన్నికల్లో tdp జెండా ఎగిరేలా చేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. ప్రజల్లో దూసుకుపోతున్న వేగేసిన నరేంద్రవర్మ లేదా ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ లేదా కాంగ్రెస్ నుంచి వచ్చిన గాదె వెంకట్రెడ్డికి అవకాశం ఇవ్వాలని చూస్తున్నారు. వీరిలో వేగేసిన పేరు బాగా వినిపిస్తోంది. ఇక రాజధానికి సమీపంలోని మంగళగిరి నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లోని tdp ఖాతాలో వేసుకునేందుకు చంద్రబాబు వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ వైసీపీ నాయకుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎప్పటికప్పుడు tdp కి ప్రతిబంధకంగా మారారు. ఈ క్రమంలో ఆయనను ఓడించి ఇక్కడ tdp ని గెలిపించాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.